తెలియదు. ఎవరో మన ఇంటికి వచ్చి వెస్టీజ్లో జాయిన్ అవ్వమని చెప్తే మనకు సహజంగా దాని మీద కొంచెం చిన్న అభిప్రాయం కలుగుద్ది. చిన్న ఎందుకు అంటే మనకి ఇంతకుముందు ఏదో చిన్న చిన్న జాబు, బిజినెస్ అదో ఏదో ఉంది కదా, వీళ్ళు మన ఎంట పడుతున్నారు కాబట్టి దీని విలువ తొందరగా అర్థం కాదు. సో నా పేరు శ్రీనివాస్, నేను ఇక్కడే మల్లేపల్లి ఉంటా. మాలు మల్లేపల్లి అంటే నాకు పుట్టినీళ్ళతో సమానం వెస్టీజ్ పరంగా. సో thank you. ఇక్కడి నుంచే స్టార్ట్ చేసినాం ఈ బిజినెస్. సో చిన్న స్థాయి నుంచి అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా దేవుడు ఆశీస్సులు, మా టీం వాళ్ళ బ్లెస్సింగ్స్ అందరికీ కలిపి లాస్ట్ మంత్ నా చెక్కు పదమూడు లక్షల తొంభై ఐదు వేలు వచ్చింది. మళ్ళీ అనుమానం, పదమూడు లక్షల మందిని ఏమో మోసం చేస్తున్నారేమో. మోసం చేసే బిజినెస్ కాదు సార్ ఇది. పదమూడు లక్షలు అంటే నాకు రాలేదు, నా టీం వాళ్ళందరం కలిసి చేసిన సేల్స్ టర్న్ ఓవర్ మంత్లీ ఒక ఎనిమిది తొమ్మిది కోట్లు వస్తుంది. దాని మీద నాకు కమిషన్ వస్తుంది. సో ఆ సేల్ రాకుంటే డబ్బు వస్తుందా సార్? సేల్ రావాలంటే టీం తయారైంది. సో టీం తయారు చేయాలి, బిజినెస్ చేయాలంటే ఇది మనకు కొంచెం క్లారిటీ రావాలి. వెస్టీజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది? రెండు వేల నాలుగు. చాలామంది అంటున్నారు కదా వెస్టీజ్ ఏదో కొత్తగా వచ్చింది, ఇది ఉంటుందో ఉంటుందో పోతుందో అంటున్నారు. నువ్వేమన్నా పైసలు కడితే పోయే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు కొన్ని కంపెనీలు నువ్వు పదివేలు కట్టాలి, ఇద్దరు చేత కట్టించాలి. నిన్న మొన్న మన చింతపల్లిలో కూడా ఒక కంపెనీ పోయింది, డబల్ యాభై కోట్లు అంట. వీళ్ళందరూ మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తారు, సార్ నాకు మోసం జరిగిందని. నేను పోలీసులు అయితే వీళ్ళని లోపల పడేసి కొట్టేవారు. ఇంకొక మాట వాడాలి కానీ స్టేజ్ మీద కాబట్టి వాడట్లే. జర్రన్నా కొంచెం ఉండాలి కదా. మోసపోయినావంటే నువ్వు మోసపోవడానికి రెడీగా ఉంటే మోసం చేసేవాడు ఏదో ఒక విధంగా వస్తాడు, నువ్వు నువ్వు కొంచెం బుర్ర ఉండాలి కదా. ఒక డబల్ ఎక్కడి నుంచి వస్తాయి? సో అలాంటి కంపెనీలు మోసం జరుగుద్ది. వెస్టీజీ కంపెనీలో మనం ఏం కట్టట్లేదు కాబట్టి మోసం లేదు. ఇక్కడ నాకు పది లక్షలు వస్తున్నాయి, పన్నెండు లక్షలు వస్తున్నాయి, సార్కి ఆరు లక్షలు వస్తున్నాయి, లక్ష రెండు మూడు నాలుగు వీళ్ళందరూ మాట్లాడారు, వీళ్ళకి పైసలు వస్తున్నాయి. ఈరోజు కొత్తగా వచ్చిన మీరేమన్నా ఒక ఐదు వేలు పదివేలు కడుతున్నారా? మాట్లాడారా? కడుతున్నారా సార్? మీరు కొంచెం తలకాయ ఊపాలి అందరూ. కడతలేం కదా సార్. కడితే ఏమన్నా ఫ్యూచర్లో మోసం జరగచ్చు. మేము బాగుపడ్డాం, మీరు నష్టపోవచ్చు. కడితే కట్టేదేమి చాలామంది వెస్టీజ్లోకి రమ్మంటే చూద్దాం చేద్దాం ఏదో తప్పించుకుంటున్నారు. ఇందులోకి వచ్చి మీటింగ్లు విని ప్రొడక్ట్లు వాడిన వాళ్ళు వెస్టీజ్ని వదిలిపెట్టట్లేదు. చాలామంది జాబులు చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబులు పది ఇరవై ముప్పై నలభై యాభై వేలు జాబులు చేసేవాళ్ళు వెస్టీజ్లోకి వచ్చి ఒక వన్ ఇయర్ దాకా job Vestige job Vestige job Vestige, ఇప్పుడు జాబ్ వదిలేసిండ్రు. నలభై యాభై వేలు వచ్చే జాబులు వదిలేసిండ్రు. ప్రైవేట్ ప్రైవేట్ అంటే వదిలేసిండ్రు. గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఈరోజు ఈజీగా ఉందా కష్టంగా ఉందా? ఈరోజు ఒక ఐదు వేల టీచర్ జాబులు లేదా కానిస్టేబుల్ లెక్చరర్స్ ఏమైనా ఒక ఐదు వేలు పడితే ఐదు లక్షల మంది అప్లై చేస్తారు.
ఐదు లక్షల మంది ఎంత కష్టపడ్డా జాబులు వచ్చేది ఐదు వేల మందికి. నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి రావు. జాబులు వచ్చిన ఐదు వేల మంది డ్యూటీ చేయాలి. ఒక పది సంవత్సరాలు డ్యూటీ చేస్తే లక్ష వస్తుందా? వస్తుందా సార్? ఇక్కడ ఒక్క సంవత్సరం గట్టిగా పట్టుకుంటే, మేడం వాళ్ళు చెప్పినట్టుగా కొంచెం మన సిస్టాన్ని అర్థం చేసుకొని జర భయంతో భక్తితో, అంటే మన డెవలప్ కోసం, అప్లైనర్ కోసం కాదు, భయం మనం భయపడేది. భయం భక్తి ఉన్నోడు బాగుపడతాడు ఎక్కడైనా కూడా, అవునా లేదా? ఇప్పుడు కాలేజీలో కూడా చూడండి, వంద మంది ఉంటారు క్లాసులో. జర భయం భక్తి ఉన్నోడు నాలుగు మార్కులు వస్తాయి. ఆ లక్షణాలు లేనివాడికి వస్తాయా? వచ్చినా కూడా వాడు ఎక్కడో చోట మళ్ళీ మధ్యలో కలిసిపోతాడు గాలిలో. జీవితం అద్భుతంగా అయితే ఉండదు. ఏ రంగంలో కూడా డిసిప్లిన్ అనేది the most important. So వీళ్ళందరూ కొంతమంది ఏమో సాధించారు, కొంతమంది ఏమో చూస్తున్నారు. సమాజంలో రెండు బ్యాచ్లు ఉన్నాయి వెస్టీజ్లో, చూసే బ్యాచ్, చేసే బ్యాచ్. మనం ఏ బ్యాచ్లో ఉండాలనుకుంటే ఆ బ్యాచ్. నీ ఆలోచనలే నీ భవిష్యత్తు. ఈరోజు చాలామంది నాకు చూస్తా ఉన్నా, గమనిస్తున్నా, వీళ్ళకి చెక్కులు ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళ పద్ధతి, వాళ్ళ ప్రవర్తన. సేమ్ వెస్టీజ్ అందరికీ ఒకటే. గౌతమ్ బాలి సారే పెట్టిండు, అందులో మాలాంటి లీడర్లు అందరికీ అదే ప్లాన్ చెప్తున్నాం, అదే మీటింగ్ చెప్తున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీస్, ఆ లక్షణాలను బట్టి వాళ్ళ చెక్కులు ఇంక్రీజ్ అవుతున్నాయి. సో రెండు వేల నాలుగులో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు దీని విలువ తెలియదు. తెలియనప్పుడు నా ఫ్రెండ్ ఏమో జాయిన్ చేయాలని చూస్తున్నాడు, నేనేమో బిజీగా ఉన్నా, నెక్స్ట్ మంత్ చూద్దాం, ఆలోచిద్దాం, చేద్దాం తర్వాత ఒక ఐదు నెలలు తప్పించుకున్నా. తినే రాత ఉంటే తప్పించుకోలేము. మీ అందరికి కూడా రాత ఉంది కాబట్టి ఈరోజు వచ్చారు కొత్త వాళ్ళు. ఏదో సంథింగ్ రాసి పెట్టుంటేనే వస్తాం సార్, లేకుంటే రావు ఇక్కడికి. ఎంతోమంది ఈరోజు మన వెస్టీజీ ద్వారా లక్షలు సంపాదిస్తున్నారు. ఎట్లొస్తాయి? మీరు మాతో జర్నీ చేస్తే తెలుస్తుంది ఎట్లా వస్తాయి. నువ్వు ఇంటి దగ్గర కూర్చొని ఎట్లా వస్తాయి తెలుసుకుంటే వస్తాయి. ఎట్లా వస్తాయి అది మనకు అంత ఓపిక లేదు. ఇది వేస్ట్, ఇది వేక్, ఇది పేక్, ఏదో సంథింగ్, ఇది వేస్ట్, ఇది వేస్ట్, వాడి వేస్ట్, వీడి వేస్ట్, నువ్వు దానికి. కొంతమంది జడ్జిమెంట్ చేస్తున్నారు, కేసీఆర్ పనికిరాడంట, రేవంత్ రెడ్డి వేస్ట్ అంట, చంద్రబాబు వేస్ట్, జగన్ వేస్ట్, నువ్వు దేనికి మరి? సో వెస్టీజ్ తెలుసుకుందాం. చాలామంది తెలుసుకోవడానికే ఇష్టపడట్లే. ఇది తెలుసుకొని అర్థమైతే నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, ఏం చేస్తున్నా ఇది కూడా చేయొచ్చు పార్ట్ టైం. నీకు ఒక యాభై వేలు శాలరీ వస్తున్నాయి, వెస్టీజ్ పార్ట్ టైం చేసుకుని డ్యూటీ చేసి వచ్చి ఖాళీ టైం చేయి, ఇంకొక ఐదు వేలు పదివేలు వస్తాయి. కావాలా వద్దా?
కావాలి.
కావాలి కదా. సినిమా హీరోలు నాగార్జునకు చాలా డబ్బు ఉంది, సినిమాలు చేస్తున్నాడు, ఖాళీ ఉంటే గడి డిటర్జెంట్ సరుపుకి ఆడిస్తున్నాడు. దేనికోసం సార్?
డబ్బు.
అయ్యా నేను నిద్రపోద్దు, కూర్చో, మాట్లాడాలి. నేను అడిగే మిమ్మల్ని అడిగితే మీరు అలర్ట్గా ఉంటారు. Thank you. కూర్చో, కూర్చొని కొంచెం తల అటు ఇటు అవ్వాలి. నాగార్జున దేనికోసం ఆడిస్తున్నాడు? అయ్యా వైట్ బ్లూ షర్ట్ మీరే మాట్లాడు, గ్రీన్ షర్ట్ దేనికోసం? డబ్బు కోసమే కదా.
మరి వందల కోట్లు ఉండే వాళ్ళే డబ్బు కోసం యాడ్లు ఇచ్చి సినిమాలు తీస్తుంటే మనమేమో ఒక ముప్పై వేలు, ఇరవై వేలు, నలభై వేల జాబ్ ఉంటే మనకు టైమే కుదరట్లే. వెస్టీజ్ టైం కుదరట్లే. మైసిగండి కాడ కూర్చొని ఫోన్ చేస్తే ఆడికి వెళ్తాం, టైం కుదరదు. దర్వేజపురం కాడ కూర్చుంటే దేవుడి మీద భక్తి కాదు మనకి, ఆడికి పోతే ఏమైనా దొరుకుద్ది. నాలుగు తునకలు దొరికేదానికి వెస్టీజ్ మీటింగ్ వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు వచ్చి. ఇక్కడ కూర్చున్న పది నిమిషాలకు మనవాడికి ఒక ఒక అతనికి ఫోన్ వచ్చింది. సరే అర్జెంట్ ఫోన్ అన్నాడు. నేను ఎంత అర్జెంటో సరే మాట్లాడరా పోన్నాం. మాట్లాడిండు, బైక్ వేసుకుని డైరెక్ట్ దర్వేజపురం పోయిండు. చూడండి, దేవుడు ఆ గుర్రాన్ని నీళ్ళ దాకా తీసుకెళ్తాడంట. నీళ్లు దాపేయటం మన వల్ల కాదు. మనం బతిలాడి మీటింగ్ దాకా పట్టుకొచ్చినాం, ఫోన్ వచ్చిందని వెళ్ళిపోయిండు. రెండు సంవత్సరాలు అయింది. జాయిన్ అవ్వమంటే ఏమన్నా తెలుసా? వెస్టీజ్ గురించి లోతుగా సెర్చ్ చేసి చెప్తానన్నాడు. నేను జాయిన్ అవ్వాలా లేదనేది ఎవరి వాళ్ళు మేము మనం మేధావులు అనుకుంటున్నాం. రెండు సంవత్సరాలు అయింది, ఇంకా అయిపోలేదు సెర్చ్. లోతుగా అన్నాడు కదా, మరి లోపలికి పోయిండు, మళ్ళీ ఎక్కడైనా లోతు నేనే పెద్ద మేధావిలాగా లోతుగా సెర్చ్ చేస్తాడంట. సబ్బు వాడుకో వెస్టీజ్ బ్రాండ్ అని చెప్తే నువ్వు సెర్చ్ చేస్తానంటే నీ ధమాక్ ఎక్కడున్నట్టు చెప్పండి. మీకు ఎవరికైనా ఉంటే సెర్చ్ చేస్తా ఉండేవాళ్ళు. పైసలు కట్టమంటే సెర్చ్ చేయి, పుణ్యానికి పైసలు వస్తాయంటే ఆలోచించు. జస్ట్ ఈ కంపెనీ వస్తువులు మీరు వాడుకోమని చెప్తున్నా. మాకు మంచి దొరికి చేసింది దేవుడు. ఈ కంపెనీ మాకు రావటం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ప్రోడక్ట్లు బాగున్నాయి, పని చేసుకుంటే నీ పైసలు వస్తున్నాయి, నిన్ను వాడమని చెప్తున్నాం. జాయిన్ అవడానికి ఏమైనా ఒక ఐదు వేలు ఆరు వేలు కట్టమంటున్నావా?
నో.
ఉందా కట్టేది ఏమన్నా? ఏం లేదు. పోనీ మందిని ఏమైనా ముంచేది ఉందా?
లేదు.
జస్ట్ ప్రోడక్ట్లు వాడండి. వెస్టీజ్ కంపెనీ తయారు చేసిన ప్రోడక్ట్లు. ఈ కంపెనీ నిన్న మొన్న నీ కోసం నా కోసం రాలా, దీనికి రిజిస్ట్రేషన్ ఉంది. ఇప్పుడు నీ దగ్గర ఒక బైక్ ఉంది, సార్ మీరు ఎప్పుడు కొన్నారని అడుగుతున్నాను, రెండు వేల ఇరవైలో కొన్నానంటావు, నాకు నమ్మకం రాదు. రిజిస్ట్రేషన్ చూస్తే నమ్మకం వస్తా రాదా? వెస్టీజ్ మేము రెండు వేల నాలుగు అంటున్నాం, మీరు కొత్తగా వచ్చిన వాళ్ళకు ఇరవై సంవత్సరాలు అయిందా? చూడు రిజిస్ట్రేషన్ చూడు. ఈ కంపెనీ స్థాయి ఏంటంటే దీంతో జర్నీ చేస్తే అర్థమవుద్ది. ఒక వ్యక్తి ఒక మంచి చెడు తెలవాలంటే ఆయనతో జర్నీ చేయాలి సార్ మనం, అవునా కాదా? ఒక్క మూడు నెలలు ఉండండి వెస్టీజ్తో మీరు. ఇట్లాంటి ఒక పది మీటింగ్స్కి రండి. వెస్టీజ్ ఈరోజు వర్షం, కొంతమంది లీడర్స్ టికెట్ బుక్ చేయలేదు, నో ప్రాబ్లం. మళ్ళీ తొందరగా ఒక డేటు మాలకి ఇస్తాను, అందరం కలిసి హాల్ ఫుల్ చేసుకుందాం. Thank you Bhiksha sir. So పొరపాట్లు అనేది ఎవరు చేయాలి? మనమే చేస్తాం. సర్దిద్దుకోవాల్సింది పేదవాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి గొప్ప యజ్ఞం మా దృష్టిలో ఇది. ఎంతోమంది పేదల జీవితాలు మారుతున్నాయి, నాది మారింది. నేను ఇప్పుడు ఇంట్లో మల్లేపల్లి ఫ్యామిలీ ఉంటున్నా. ఐదు రోజులు అయింది నేను మల్లేపల్లి నుంచి ఎక్కడెక్కడో కావలి, గుంటూరు, ఒంగోలు ఆ మీటింగ్స్ అన్నీ చేసి నిన్న మొన్న నాది బెల్లంపల్లి, నిన్న బెల్లంపల్లి, మంచిర్యాల, పెద్దపల్లి, బెల్లంపల్లి అవతల ఇంకొకటి గోలేటి అని ఉంది ఒకటి, బెల్లంపల్లి అవతల ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు.
గోలేటి అని చెప్పేసి ఎక్కడ రెబ్బ రెబ్బన్ దగ్గర, ఆసిఫాబాద్ దగ్గర వంకట. అవన్నీ మీటింగ్ చేసి నేను నైట్ కార్లో జర్నీ చేసుకుంటా మల్లేపల్లి వచ్చేసరికి ఉదయం మధ్యలో ఎక్కడ పెట్రోల్ పంప్ దగ్గర పడుకొని జర్నీలో ఆ నిద్ర వస్తుంటే ఉదయం ఆరింటికి వచ్చిన మా మిస్సెస్ అంటుంది, ఐదు రోజులు అయింది కదా పోయి, ఒక్కరోజు ఇంటి దగ్గర ఉండొచ్చు కదా అంటుంది. ఒక్కరోజు ఉంటే ఈ అందరికీ ఎంతో కొంత ధైర్యాన్ని ఇవ్వాలి కదా నేను, అందుకోసం మళ్ళీ ఇప్పుడు మీటింగ్స్. ఈ విధంగా ముప్పై రోజులు నేను మీటింగ్సే పెడుతున్నా. నేను ఏ దావతులకు వెళ్ళట్లేదు, సినిమాలకు, ఫంక్షన్లకు, ఎంజాయ్ చేయడానికి. Thank you. ఇప్పుడు నేను కష్టపడ్డా, పాత బైకు నాది, జీరో స్థాయి నుంచి కష్టపడ్డా. ఇప్పటికి వెస్టీజ్ ద్వారా నేను తీసుకునే ఇన్కమ్ మొత్తం టోటల్ చేస్తే మీరు కూడా నా ఇన్కమ్ చూడొచ్చు. గూగుల్లో MSR జర్నీ అని కొడితే నా ఇన్కమ్ మొత్తం ఉంది. రెండు వేల పదిహేడు జనవరికి వెళ్ళి మొత్తం టోటల్ చేస్తే ఇప్పటికి నియర్లీ ఒక మూడు మూడున్నర కోట్లు అయింది సంపాదించుకున్నారు. Thank you. So ఎంతో కొంత కడుపు నిండిందా లేదా? కడుపు నిండిన వాడు ఏం చేయాలి? పడుకోవాలి, జరసేపు రెస్ట్ తీసుకోవాలి. కానీ ముప్పై రోజులు మేము మీటింగ్సే పెడతా ఉన్నాం. ఎందుకు అంటే తెలిసి తెలియక కొంతమంది దీన్ని అర్థం చేసుకోవట్లేదు. సో ఇలాంటి మీటింగుల ద్వారా కొంతమంది సక్సెస్ అయిన వాళ్ళ మాటలు వింటే ధైర్యం వస్తుంది. ఎంతోమంది మీటింగ్కి వచ్చి మారిండ్రు, చాలామంది ప్రొడక్ట్లు వాడిండ్రు, బాగున్నాయి. మీటింగ్స్కి రాకపోవటం వల్ల వాళ్ళు బిజినెస్ చేయట్లే. ఇరవై వేల ప్రైవేట్ కంపెనీలో జాబ్కి వెళ్తున్నాడు కానీ లక్షలు వచ్చే వెస్టీజ్ బిజినెస్ అర్థం కాల. ప్రొడక్ట్ బాగుంది, పంటలకు వాడేయచ్చు, అగ్రికల్చర్ పొలాలు ఉంటే మీకు మీకు పది ఎకరాల పొలం ఉంటే ఒక ఎకరా రెండు ఎకరాలకు ట్రై చేయి, లేదు ఎకరాకే వాడు. ఎంత అవుతుంది పెట్టుబడి? ఒక పదిహేను పదహారు వందలు అవుతుంది ఎకరాకు. ఏ పంటకు వాడాలి? మీ పొలంలో వరి ఉన్నా వాడచ్చు, పల్లి ఉన్న వాడచ్చు, మిర్చి మిర్చి ఉన్న వాడచ్చు, పత్తి ఉన్న వాడచ్చు, నిమ్మ తోటలు, బత్తాయి తోటలు, పూల తోటలు, మల్లెపూల తోటలకు ఇచ్చారు ఈ మధ్యకాలంలో. చాలా బాగా రిజల్ట్ వచ్చింది. స్మెల్ కూడా బాగా వస్తాయంట మల్లెపూల తోటలకు మన ఇస్తే. నిజంగా వాడి రైతులు చెప్తున్నారు. ఆ అచ్చంపేటలో మన టీంలో అనిత రమేష్ అని ఇద్దరు భార్యాభర్తలు గవర్నమెంట్ టీచర్స్, వాళ్ళ పొలానికి మనం వాడారంట. చెప్తున్నాడు ఆయన, మొత్తం మన వెస్టీజే వాడాం సార్, ఇప్పుడు అన్నం టూ డేస్ అయినా ఖరాబ్ కావట్లేదంట, కంప్లీట్గా మనమే వాడారంట, బయటికి వాడకుండా. వాళ్ళకి thank you. వాళ్ళకు ఒక నలభై ఎకరాల పొలం ఉంది, భార్యాభర్తలు ఇద్దరు గవర్నమెంట్ టీచర్సు, వాళ్ళ మామయ్య రిటైర్డ్ ఎస్ఐ, పొలం ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, జాబులు ఉన్నాయి. కానీ వెస్టీజ్ లేక వచ్చిన తర్వాత చెప్తున్నారు వాళ్ళు ముగ్గురు చిన్న చిన్న పిల్లలు, మాకు ముగ్గురు పిల్లలకి ఆ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఒకడన్నా పడిపోయేవాడంట హెల్త్ ఇష్యూస్ వల్ల, ఇమ్యూనిటీ లేక, జలుబు, మోషన్స్, జ్వరము, దగ్గు, ఇట్లా ఎప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లం ఉండేదంట. ఇంటి దగ్గరకు వస్తే ఆమెకు స్కూల్ నుంచి గుండె కొట్టుకునేదంట, ఎవరికి బాగలేదు ఈరోజు అని. అమ్మ మీరే కదా వచ్చి, మీరు అచ్చంపేట కదా? అచ్చంపేట సార్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్, ఇద్దరు భార్య భర్తలు వచ్చింది. సార్ మీ పేరేం పేరు ఉండే నాకు?
రవి, లక్ష్మీ మేడం తల్లి సరోజ, ఇద్దరు ఫ్యామిలీ అచ్చంపేట నుంచి వచ్చారు. మొన్న వీళ్ళ మీటింగ్ అయిన తర్వాత నేను thank you కొంచెం అచ్చంపేట వెళ్ళి వాళ్ళ ఇంటికి వాళ్ళు చెప్తున్నారు, సార్ మాకు వెస్టీజ్లో డబ్బులు వచ్చినా రాకున్నా వన్ ఇయర్ నుంచి వెస్టీజ్లో ఉన్నటువంటి Invigo protein powder, cholesterol and breakfast, cooking oil, చిన్నపిల్లలకి గమ్మీస్ వాడటం వల్ల ముగ్గురు పిల్లలు వన్ ఇయర్ అయిందంటే హాస్పిటల్కి వెళ్ళక వెస్టీజ్లో వాడిన తర్వాత చాలా ఆనందంగా చెప్తున్నారు వాళ్ళు. దేవుడి దేవాలు ఇద్దరికి ఉద్యోగాలు ఉన్నాయి, మాకు ఇప్పుడు డబ్బు ఎంతో కొంత వస్తుంది, కానీ పిల్లల ఆరోగ్యం అయితే వెస్టీజ్ ద్వారా మాకు చాలా హ్యాపీగా ఉంది. పొలానికి వాడితే పొలానికి కూడా రిజల్ట్ వచ్చింది, మా హస్బెండ్ కూడా ఏదో సమ్ గ్యాస్ ట్రబుల్ ఏదో ఉంటే అది రిజల్ట్ వచ్చింది. సో ఇప్పుడు ఆ శాలరీ డెబ్బై వేలు, వాళ్ళ హస్బెండ్కి ఒక ఎనభై వేలు, ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్. ఎవరితో జర్నీ చేస్తే లక్షణాలు కొన్ని అంటుతాయి అంటుకుంటాయని చెప్తా ఉంటాం మేము మీటింగ్లో. ఇప్పుడు అనితా మేడం టీచర్ మాతోటి ఒక వన్ ఇయర్ నుంచి జర్నీ చేస్తుంది, పిల్లలకి రిజల్ట్ వచ్చింది. డబ్బు ఉందా లేదా వెస్టీజ్లో?
ఉంది.
ఎంత ఉంది?
ఎంతైనా.
నీ శక్తి అంత ఉంటే అంత.
అదే.
జాబులు అంత ఉందా?
నో.
పదిహేను సంవత్సరాలు టీచర్ జాబ్ వచ్చి స్కూల్కి పోయి పాఠాలు చెప్పి డైలీ వస్తే ఇప్పుడు డెబ్బై వేలు వస్తున్నాయి. వెస్టీజ్లో బీబీ మేడం ఇన్కమ్ ఎంత?
నాలుగు లక్షల యాభై.
విజయం ఇన్కమ్ నాలుగు దాటింది, సార్ ఇన్కమ్ ఆరు లక్షలు. ఇంకా మా జ్యోతి ఎంబీఏ స్టూడెంట్ మాట్లాడారా? ఎంత
రెండు.
ఇప్పుడు? రెండు, డిసెంబర్కు ఐదు. బయట వాళ్ళ గోల్ ఉందా సార్? గోల్ లేని వాళ్ళందరూ ఏది వస్తే అది మాట్లాడతారు. మొన్నటి దాకా తెలంగాణ ఎల- ఎన్నికల గురించి మాట్లాడారు, ఎవరికి ఎంత మెజార్టీ వస్తుంది, ఎవడి సీట్ ఏంది, ఎవరికి పొత్తులు ఉంటాయి. అది అయిపోయినాక మళ్ళీ ఆంధ్ర ఎలక్షన్స్ గురించి మాట్లాడారు. బీజేపీ టీడీపీ పొత్తు కుదురుద్దా లేదా, జనసేన ఒంటరిగా చేస్తుందా కలిసి చేస్తుందా, తర్వాత ఈ టికెట్లు ఎవరికి, మంత్రి పదవులు ఎవరికి, ఎస్టీజీ వాళ్ళు వీటి గురించి మాట్లాడేంత టైం ఉందా? మా గోల్ మాకు స్పష్టంగా ఉంది, ఎవరు ఏం జరిగినా మాకు సంబంధం లేదు. నిన్న మనం మళ్ళీ ఐపీఎల్ జరిగింది, అందరు చూసారు ఐపీఎల్. నేను ఫైనల్ మ్యాచ్ కూడా చూడాలనిపించింది కానీ టైం లేక చూడాలి. ఆ రోజు కూడా మీటింగ్ పెట్టినాం. ఎవడో ఒకటి గెలుస్తాడు, ఎవడో ఒకటి జరుగుద్ది. మనది ఏంది మనం సంగతిద్దుకోవాలి, అవునా లేదా? మనం ఏమైనా బాగా భూస్వాములం కోటీశ్వరులం కాదు కదా, చిన్న స్థాయిలో ఉన్నాం. ఆర్థికంగా బలపడాలి. మన ఆలోచనలు దేని మీద ఫోకస్ చేస్తే దాంట్లో మనం కొంచెం ప్రవీణం ప్రావీణ్యం అవుతాం. మన ఆలోచన, మనం శక్తి ఉంది వాడాలి. భూతద్దం పేపర్ని కాలుస్తుంది, కదిలిస్తే కాల్చలేదు, అవునా? ఫోకస్ చేయాలి. దాన్ని గట్టిగా అట్లే పట్టుకుంటే పోతా పేపర్ని కాలుస్తుంది, బుక్నైనా కాలుస్తుంది. నీలో కూడా శక్తి ఉంది, నీ శక్తి వెస్టీజ్కి కేంద్రీకరించాలి. వన్ ఇయర్, ఒక్క సంవత్సరం అందరం కష్టపడితే అందరి జీవితాలు మారుతాయి. ఇప్పుడు దేవుడి దయవల్ల మేము ఎంతో కొంత బాగుపడ్డాం. ఇప్పుడు మేము బిజినెస్ పెద్దగా చేయకున్నా కూడా ఇన్కమ్ అయితే ఆగదు, ఎంతో కొంత వస్తూనే ఉంటుంది. ఇప్పుడు నాది ఇన్కమ్ లాస్ట్ మంత్ ఎంత? పదమూడు తొంభై ఐదు, అంతకుముందు పదకొండు పది ఇట్లా వస్తూనే ఉంది. ఇప్పుడు నేను ఒక ఏదన్నా ఇబ్బంది వల్ల ఒక రెండు మూడు నెలలు ఇంట్లో కూర్చున్నా డబ్బు అయితే వస్తుంది. పదమూడు వచ్చే కాదు పదకొండో పదో తొమ్మిదో ఎంతో కొంత వస్తుంది. అలా వస్తుందని ఏమైనా ఖాళీగా ఉంటున్నావా? వేస్ట్ చేస్తున్నావా?
నో.
నిరంతరం పనిచేయటం నేర్చుకున్నాం. మా కడుపు నిండింది కాదు, మీ అందరి కడుపులు నిండాలంటే ఈ మీటింగ్స్ మనకు చాలా అవసరం. మీటింగ్లకు వచ్చే వీళ్ళందరూ మారింది ఈరోజు. అదే మీటింగ్స్ కనుక ఎన్ని పెట్టకపోతే ఇంతమంది వెలుగులోకి వచ్చేవాళ్ళు కాదు. రోజు రుద్దుతా ఉంటే కొన్ని అయినా బయటపడతా ఉన్నాయి, వజ్రాల్లాగా తయారవుతా ఉన్నాయి. సో అందుకే మనం తొందరలో మళ్ళీ మాల్లో ఒక మీటింగ్ పెట్టుకుందాం. అందరం కూడా ఈరోజు ఒకసారి కొంచెం కమిట్మెంట్గా వర్క్ చేద్దాం. ఈ హాల్ ఫుల్ చేసి, ఈ మైక్ కాదు జర పెద్ద మైక్ సెట్ పెట్టి ఎల్ఈడి స్క్రీన్ పెట్టి బాగా చేద్దాం మీటింగ్. వచ్చిన వాళ్ళకి జర జోష్ చెప్పేయాలి. ఎందుకంటే కంపెనీ బాగానే ఉంది, కొంచెం మనం కూడా వాళ్ళకి ఆ స్థాయిలో రిసీవింగ్ ఉండాలి. ఈసారి నెక్స్ట్ డేట్ తొందరలో పెట్టుకుందాం మళ్ళీ మీటింగ్. అందరూ కూడా కొంచెం మార్చుకుందాం. ఈరోజు టికెట్లు బుక్ చేయకుండా చాలామంది వచ్చి ఉంటారు మీరు లేట్గా. ఈసారి ఆ పని చేయమాకండి. మనిషి తప్పు చేయొచ్చు, పదే పదే అదే తప్పు చేస్తే బలుపు అంటారు. ఈసారి మీరు టికెట్ వచ్చి ఇక్కడ తీసుకుంటామంటే గెట్ అవుట్ అంటే బయటకు నెట్టేస్తాం. పెద్ద కష్టమేం కాదు మాకు మిమ్మల్ని నెట్టేయటం. బాగుపడాలంటే కొంచెం ఉండాలి, భయం ఉండాలా, లేదంటే భక్తి అని ఉండాలి. చాలామంది లీడర్లు కూడా టికెట్ చేయలేదు. I mean ఎవరైనా కూడా చిన్న చిన్న మార్చుకుందాం. ఈసారి మాల్ డేట్ వచ్చిందంటే అందరూ తెచ్చుకుందాం. మనిషికి నలుగురిని తెచ్చుకుంటే ఇక్కడ చూస్తే జర జాయిన్ అవుతారు సార్. బ్యాంక్ మేనేజర్లు వచ్చి మీటింగ్ విన్న తర్వాత వెస్టీజ్లో జాయిన్ అయ్యారు. ఎంబీబీఎస్ డాక్టర్లు మీటింగ్ విన్న తర్వాత వెస్టీజ్లో జాయిన్ అయ్యి ప్రొడక్ట్లు వాడుతున్నారు. రిటైర్డ్ ఎస్ఐలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు వెస్టీజ్లో. మీటింగ్కి వస్తే బిజినెస్ చేయాలనే ఆలోచన వస్తుంది. మనం ఇంటి దగ్గరికి పోతే చెప్పాలి వస్తుందా? నిన్న మొన్న నేను ప్రకాశం జిల్లాలో ఒక మీటింగ్ చేసిన తర్వాత, సార్ ఒక పర్సన్ వినట్లేదు మాట, మీరు ఇంటి దాకా వస్తే బాగుంటుంది, మీరు చెప్తే జాయిన్ అవుతారని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను వెళ్ళేవాళ్ళ ఇంటికి. మేము ఇంటికి వెళ్తామా, జర మా సార్ వచ్చిండమ్మా ఒక పది నిమిషాలు టైం ఇవ్వు, సార్ మాట్లాడతాడు మీతో, సార్ని తీసుకొచ్చామంటే ఆమె ఏమంటుంది తెలుసా, రేపు రాపోండి నాకు ఇప్పుడు టైం లేదు, బయటికి వెళ్ళాలి, కూరగాయలు తీసుకోవాలి నేను. అక్కడ వెళ్ళింది ఎవరు? MSR అని ఆమెకు తెలియదు. ఒక మీటింగ్కి వస్తే అర్థమవుద్ది ఆమెకి, అవునా? సో అందుకే వెంకటేశ్వర స్వామి ఎందుకు తిరుపతిలో ఉన్నాడు, ఏడు కొండల పైన దగ్గరికి రావచ్చు కదా నేను ఆలోచించిన. వెంకటేశ్వర స్వామి మాలు వస్తే మన మాట వినం. మనం రైల్లో పోతే జనరల్లోనే సగం దేవుడు కనపడతాడు, వాడు దొక్కి ఈడు దొక్కి ఆ హిందీ వాళ్ళు. ఆడ మరి తిరుపతిలో వెయిటింగ్ హాల్లో ఉంటుంది ఒక పద్దెనిమిది గంటలు. అయిపోయిన తర్వాత దర్శనం, దర్శనం కూడా ఎంతసేపు ఉంటుంది ఆడ? సెకండ్ కూడా ఉంచరు, జస్ట్ అట్లా లైన్లో పోతా చూసుకోమలాం. గోయిందా బాగా అయింది దర్శనం. నీకేం లేకుండా డైరెక్ట్ తీసుకుపోయి వెంకటేశ్వర స్వామి కాడ నిలబెడితే అరగంట సేపు చూసి ఇది రాయే కదా అంటావు. అన్నిటికీ మన మైండ్ సెట్. సో వెస్టీజ్ నువ్వు ఎలా చూస్తే అలా కనపడుతుంది. కొంతమంది నా ప్లేట్లో తిని నా మంచంలో పడుకొని నాతో దోస్తానం చేసిన వాళ్ళకి అంటుకోలే వెస్టీజ్. ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎక్కడ పుట్టినో నేను ఎక్కడ పుట్టినో ఏ సంబంధం లేదు. కానీ ఇప్పుడు వెస్టీజ్ సంబంధం ద్వారా లక్ష్యాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు మాట గురించి.
కొంతమంది ఎందుకు మరి అంటుకోవట్లేదని నేను ఆలోచిస్తే, ఒక్కొక్కసారి కార్లో పోయేటప్పుడు బస్సులో పోయేటప్పుడు ఆలోచిస్తా, అందరినీ మనం మార్చాలని మనం చూస్తే ఎందుకు అంటుకోవట్లేదంటే తల మీద శని గ్రహాలు పోలే. కొంతమందికి ఆ గ్రహాలు పోతే మీటింగ్కి వస్తాం. శని గ్రహాలు ఉన్నప్పుడు మనం ఏం చెప్పినా అంటుకోదు. ఒక ఉదాహరణ చూడండి, ఒక దయ్యం పట్టిన వ్యక్తికి నువ్వు రా రామాయణం గురించి చెప్పినా, భగవద్గీత చెప్పినా, బైబుల్ చెప్పినా, ఖురాన్ చెప్పినా దెయ్యం లోపల ఉన్నప్పుడు ఎక్కుద్దా? ముందు దెయ్యం దిగిపోయినాక నువ్వు ఏం చెప్పినా అందుకే ఆ దెయ్యాలు దిగిపోవాలంటే మీటింగ్కి రావాలి. కొన్ని వేల లక్షల మంది మీటింగ్లకు వచ్చి దీని వాల్యూ తెలుసుకొని ముందుకెళ్తున్నారు. ఇంటి దగ్గర కూర్చొని ఎవరు జాయిన్ కావాలి ఇప్పటి వరకు. ఐదు వేల రూపాయలు నెలకి, పదివేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు సంపాదించుకునే వాళ్ళు కూడా మేము ఇంటికి పోతే చూద్దాంలే అంటున్నారు. మీటింగ్ లక్ష రెండు లక్షలు తీసుకునే శాలరీ తీసుకునే వ్యక్తి కూడా మీటింగ్కి వస్తే వెస్టీజ్ గొప్పది నేను చేయాలంటున్నారు. ఇప్పుడు చెప్పాను నేను అనితా రమేష్ అచ్చంపేట వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు టీచర్స్, ఒకళ్ళు లీవ్ పెట్టి వెస్టీజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు డెబ్బై వేలు పదిహేను సంవత్సరాలు చేస్తే వీళ్ళేమో ఇప్పుడు సాధించింది నాలుగు, సాధించాల్సింది ఎనిమిది అంటారు, తొమ్మిది అంటున్నారు. ఏడు ఎవరిని కదిలి లక్ష రెండు మూడు అంటున్నారు. వాళ్ళకి నిద్ర రావట్లేదు. మాతో జర్నీ చేయకపోతే తెలియదు. పక్కోడికి మార్కులు వస్తే మనకు బాధ ఉంటుంది, పక్కోడి పొలం పడితే మనకు బాధ ఉంటుంది. ఎవరికో పడితే నీకు అవసరం లేదు. ఏమో నా పక్కోడికి పండి నాకు పడలేదంటే సెగ అంటుకుంటుంది మనకి. వెస్టీజ్లో మీటింగ్లకు వస్తే పక్కన వాళ్ళు ఇన్కమ్ చూస్తే మనకు నిద్ర రావట్లేదు. ఈరోజు చాలామంది ఉద్యోగాలు చేసేటోళ్ళు వెస్టీజ్లో జాయిన్ అయ్యి ప్రైవేట్ కాదు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఈరోజు జాబులు పక్కన పెట్టి వెస్టీజ్ చేస్తున్నారు. ఎందుకు అంటే అది పది పదిహేను సంవత్సరాలు కొట్టుకున్న ముప్పై నలభై యాభై వేల కంటే ఎక్కువ రావట్లేదు ప్రైవేట్ జాబ్, గవర్నమెంట్ జాబుల్లో కూడా. వెస్టీజ్లో సంవత్సరం చాలు గట్టిగా కష్టపడితే, డబ్బు మీద ఆశ ఉంటే, భార్య పిల్లల మీద ప్రేమ ఉంటే, నేను సమాజంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరిక ఉంటే, ఏదో నడుస్తుంది సార్ బండి అంటే ఎక్కడికైనా నడిపించచ్చు. కుక్క కూడా బతుకు ఆ ఇంటికానే ఈ ఇంటికానే ఇంత పెట్టుకుని తిని ఎట్లయినా జరుగుద్ది జీవితం మంది, అవునా కాదా? పేదవాడిగా పుట్టచ్చు, పేదవాడిగా చనిపోకూడదు అని చెప్పి గెలిచిన వాళ్ళు చెబుతున్నారు అన్నమాట. అందరం బాగుంటే బాగుంటుంది కదా సార్. నలుగురు బాగుండి పది మంది ఏడుస్తుంటే ఏం బాగుంటుంది? అందరూ బాగుండాలని మా ప్రయత్నం. వెస్టీజ్ లేక వచ్చినాక మాకు ఈ మైండ్ వచ్చింది, అందరికి కారు రావాలి, అందరు లక్షలు తీసుకోవాలి, ఉంది ఇక్కడ అవకాశం. అదే జాబుకు పోతే ఉందా? లేదు. ఇది చాలామంది సార్ నా వల్ల కాదు నేను తిరగలేను అంటున్నారు. పైసలు వస్తాయంటే ఎందుకు తిరగకూడదు? ఇప్పుడు నాకు పది పన్నెండు లక్షలు వస్తున్నాయి, మీరు ఒక యాభై వేలు ఇప్పిస్తాం సార్, ఏదైనా పని ఉందంటే నేను పార్ట్ టైం వెస్టీజ్ చేస్తాను కూడా చేస్తాను. చెప్పండి ఏ పని ఉన్నది? డ్రైనేజీ క్లీన్ చేయమన్నా కూడా చేస్తా. పైసలు కావాలి నాకు, ఇప్పుడు డబ్బుకు వాల్యూ ఉంది.
వందల కోట్లు ఉండే వాళ్ళే ఏదంటే చేస్తున్నారు, ఇంకా సంపాదించాలని. అదా సార్ నో? మంచి మార్గం. ఏ జన్మలోనో అదృష్టం చేసుకుంటే, పుణ్యం చేసుకుంటే, మా తల్లిదండ్రులు ఎవరో చేసుకుంటే నాకు ఇది దొరికింది. పాత బైక్ నాది, రెండు వేల రూపాయలు మల్లేపల్లి ఇంట్లో ఉంటే కిరాయి సక్రమంగా ఇచ్చేవాడిని కాదు నేను, పైసలు లేక మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి ఓనర్కి ఇచ్చేవాడిని రెండు వేలు కిరాయి. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడానికి భయపడేవాడిని ఓనర్ కిరాయికి లేక. అటువంటి స్థాయి నుంచి ఈరోజు వెస్టీజ్ మార్చిందా లేదా? దయచేసి మీరు కూడా చూస్తే ఏం రాదు, యుద్ధంలో దిగండి, మెల్లమెల్లగా అలవాటు అవుద్ది. బయట కూర్చుంటే కష్టమే, అన్నీ కష్టమే. సినిమాలో హీరో చూడండి, యాక్టింగ్ చేస్తాడు. కొన్ని సందర్భాల్లో ఒక సీన్లో చనిపోవాలి అనే సిచ్యువేషన్ వచ్చింది, పాట మీద పడుకుంటాడా లేదా? చెప్పాలా? పడుకుంటాడు కదా. దేనికోసం? కామెడీ యాక్టర్ వచ్చి బాగా నవ్విస్తుంటాడు. ఆ ఇంటికాడికి పోతే పెళ్ళాంకి ఇద్దరు గొడవ అయింది, పెళ్ళాం కూడా కొట్టింది, లోపల బాధ ఉంది కానీ ఇక్కడ నవ్విస్తాడు. దేనికోసం? విలన్ ఎన్ని తన్నులు తింటాడు సార్ హీరో చేత? ఎంత తన్నినా కూడా ఓర్చుకుంటాడు. దేనికోసం? పెళ్లి కాని హీరోయిన్ సినిమాలో పెళ్లి అవుతుంది, పిల్లలకి అంటది. దేనికోసం? సమాజం డబ్బు కోసం. దాని విలువ తెలిసిన వాళ్ళు ఎంతో చేస్తా ఉన్నారు. మనమేమో సర్దుకోవడం అలవాటు చేసుకున్నాం. ఏ వచ్చే ఇరవై ఏళ్ళతో బతుకుతున్నాం కదా, అందరం కొంచెం కష్టపడదాం. ఉన్న స్థాయి ఇప్పుడు మీరు ఒక స్థాయి ఉంది మీకు లేదన్నట్లే, ఇంకొంచెం పైకి బెటర్ లైఫ్. ఎంతో మందికి హెల్ప్ చేయొచ్చా లేదా? ఈ అవకాశం నేను వాడుకున్నా. నేను ఎవరికి సేవ చేయడానికి రాలే, నాకే లేదు, నేనేం చేసేది సేవ. వెస్టీజ్ని గట్టిగా పట్టుకొని పనిచేసి నా చెక్కు పెంచుకుంటూ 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 వెళ్తే ఈరోజు ఎంతోమంది నన్ను MSR సార్ మా దేవుడు అంటున్నారు. వాళ్ళందరికీ డబ్బు వచ్చే మార్గాన్ని చూపించిన నేను ఇవ్వలా ఎవరికి, ఒక మార్గం చూపించాలా లేదా, నడిపించాలా లేదా? చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. నా కడుపు కాదు, ఎంతోమంది కడుపులు నిండుతున్నాయి.